Hi hello welcome back to Lucky's Kitchen. ఈరోజు మన కిచెన్లో పచ్చిమిర్చి టమాటాల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ చట్నీ ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే దోశల్లోకి కూడా బాగుంటుందండి. చపాతీకి దోశకి చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో నా రెండు వంకాయలు కూడా వేసుకొని చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దానిలోకి ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే మూడు వంకాయలు మధ్యలో ఒక చీల్చి వేసేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత నూనె వేసుకొని కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ నూనె వేసి బాగా కలపండి. ఇది కొంచెం బాగా మెత్తపడి మగ్గిన దాకా కలపండి. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోయిద్ది. అలా కలిపి దానిలోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలన్నీ వేగిపోయాయి కదా, ఇవన్నీ ఆ మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి. ఇది దానిలోకి వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని కొంచెం కచ్చాబెచ్చాగా రుబ్బి పక్కన పెట్టుకోండి. అలాగే మనము ఒక మూడు నాలుగు టమాటాలని మధ్యలోకి కట్ చేసి అదే బాండిలోకి వేసేసుకోండి. అలాగే దాంట్లో కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి కొంచెం రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఇది కొంచెం మెత్తబడి బాగా మగ్గిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటే కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఇది కూడా తీసుకొని ఆ మిర్చిలోనే వేసేసి ఇంకొక రౌండ్ ఇంకొక రౌండ్ తిప్పండి. అంతేనండి, మనం పచ్చిమిర్చి టమాటాల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి.